శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సమక్షంలో వైసీపీ పార్టీ వీడి టీడీపీ పార్టీలో చేరిన వైసీపీ నల్లచెరువు మండల కన్వీనర్ బట్టి హైదర్ వలీ కదిరి ఎమ్మెల్యే కార్యాలయంలో నల్లచెరువు మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ బట్టి హైదర్ వలీ వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన హైదర్ వలీని తెలుగుదేశం పార్టీ కండువా కప్పి కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ సాదరంగా వారిని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ రాజశేఖర్, టీడీపీ నాయకులు శివారెడ్డి, మాబూ సాబ్, అంజినప్ప, వేణు, నాషి, నరసింహులు, గంగులప్ప, మౌలాలి, రాంప్రసాద్, సుబహాన్ తదితరులు నల్లచెరువు టీడీపీ మండల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.